బీజేపీ మళ్లీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు తీసేస్తుందన్న సీఎం రేవంత్ వ్యాఖ్యలపై మండిపడ్డారు Kishan Reddy. తమ మేనిఫెస్టోలో లేని అంశాలపై కాంగ్రెస్ తప్పుడు ప్రచారం చేస్తుందని ఆరోపించారు. రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్లకు ఎసరు పెట్టిందే కాంగ్రెస్ పార్టీ అని విమర్శించారు Kishan Reddy.
మా మేనిఫెస్టోలో లేని అంశాలు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి మాట్లాడమవుతున్నదో ఇది సిగ్గుమాలిన చర్య. ఎట్టి పరిస్థితుల్లో ఈ రకమైనటువంటి వాదన ఏమాత్రం ఒక ముఖ్యమంత్రిలో కుర్చీలో కూర్చున్నటువంటి వ్యక్తికి తగదు. నేను ఈరోజు మనవి చేస్తా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీయే ఈ రాష్ట్రంలో బీసీల రిజర్వేషన్కు ఎసరు పెట్టింది. ఈరోజు బీసీలు హైదరాబాద్ కార్పొరేషన్లో 50 మున్సిపల్ సీట్లుంటే అందులో 31 సీట్లలో నాన్ బీసీలు గెలవడానికి కాంగ్రెస్ పార్టీయే కారణము, బీఆర్ఎస్ పార్టీయే కారణము. ఈ రెండు పార్టీలు బీసీలకు వ్యతిరేకమైనటువంటి పార్టీలు. ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ గత శాసనసభ ఎన్నికల్లో తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు అమలు లేక ఈరోజు గ్రామీణ ప్రాంతాలలో కాంగ్రెస్ పార్టీని ప్రజలు నిలదీస్తూ భారతీయ జనతా పార్టీని ఆదరిస్తూ భారతీయ జనతా పార్టీకి నీరాజనం పడతా ఉంటే ఓడిపోతే తను కుర్చీకి ఎక్కడొస్తారో ఎసరు వస్తుందో అని ఈరోజు తప్పుడు అబద్ధాల ప్రచారానికి దిగిండు. ఈరోజు ఈ రకంగా ఒక నీతి మాలిన చర్య.